అడవిలో తుఫాను. చిన్న పిట్ట ఏమి చేసిందో తెలుసా? అడవిలో ఒక్కసారిగా పెద్ద గాలి వాన మొదలైంది. అన్ని పక్షులు భయంతో ఎగిరిపోయాయి. చెట్టు కింద ఒక గద్ద గాయపడి పడి ఉంది, ఎగరలేకపోతోంది. చిన్న పిట్ట చూసింది. ఎవరైనా సాయం చేయండి అని పిట్ట అరిచింది. కాని ఎవరూ వినలేదు. చిన్న పిట్ట ధైర్యంగా గద్ద దగ్గరకు వెళ్ళింది. నేను సాయం చేస్తాను అంది. గద్ద నవ్వింది. నువ్వు చిన్నదానివి, నీ వల్ల ఏమవుతుంది? పిట్ట వెంటనే కాకిని, పావురాన్ని పిలిచింది. ముగ్గురూ కలిసి గద్దకి ఆహారం తెచ్చి గాయాలకు ఆకులతో మందు పెట్టారు. కొన్ని రోజుల తర్వాత గద్ద మళ్లీ ఆరోగ్యంగా ఎగిరింది. సంతోషంతో అది చిన్న పిట్టకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపింది. ముసలి గుడ్లగూబ చెప్పింది, చిన్న పిట్ట సాయం చాలా విలువైనది.